అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈరోజు 13వ తారీఖు సోమవారము, మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనకి ఇవ్వబడుతున్న పడకల మీద నుంచి లేకుండా ఇవ్వబడుతున్న కృపావార్త ఏంటంటే, ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 17వ వచనం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం, ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే బైబిల్ ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏమనంటే, వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును ప్రభు తుడిచివేయును. కాబట్టి ఎవరి కన్నుల నుండి, ఎటువంటి జీవితం కలిగిన వారి కన్నుల నుండి దేవుడు బాష్ప బిందువును తుడిచివేస్తున్నాడు? అసలు ఎవరి కన్నుల నుండి బాష్ప బిందువును తుడిచివేస్తున్నాడు అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే, ఎటువంటి జీవితం కలిగిన వారి యొక్క ఆ కన్నుల యొక్క బాష్ప బిందువును ప్రభు తుడుస్తున్నాడంటే, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనం, పెద్దల్లో ఒకడు తెల్లని వస్త్రం ధరించుకున్న వీరెవరు? ఇక్కడ మొట్టమొదటిగా ఎవరి యొక్క కళ్ళకుండా బాష్ప బిందువులు ప్రభు తుడుస్తున్నాడంటే వారి యొక్క జీవితంలో మొట్టమొదటి వ్యక్తులు ఎవరంటే తెల్లని వస్త్రాలు ధరించుకున్నవారు. ఎవరైతే తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉంటారో అటువంటి వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును ప్రభు తుడిచేవాడుకుంటాడు. ఈరోజు తెల్లని వస్త్రములు అన్నది మనకు ప్రాముఖ్యమని, తెల్లని వస్త్రములు అన్నది ప్రాముఖ్యత. మన జీవితాల్లో ప్రతి విషయంలో కూడా మనం తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉండాలి. ఎందుకంటే తెల్లని వస్త్రం అన్నది మనకు ఒక క్రైస్తవ జీవితానికి ఒక మాదిరికరమైనది. కాబట్టి మన యొక్క జీవితం ఏంటంటే ఎక్కడ కాకపోయినా పరలోక రాజ్యంలో తెల్లని వస్త్రాలు దేవుడు ధరింపజేస్తున్నాడు. ఇక్కడ ఏ వస్త్రాలు ఉండ. కాబట్టి మొట్టమొదటిగా వారి కన్నుల నుండి అంటే ఎవరి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తున్నాడంటే ప్రభు మొట్టమొదటిగా తెల్లని వస్త్రాలు ధరించుకున్న వారికి. రెండోదిగా చూసినట్టయితే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో రెండో విషయం రాయబడుతూ వచ్చింది. వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. ఎవరు? మహాశ్రమల నుండి. ఎవరైతే మహాశ్రమల నుండి వచ్చారో, ఎవరైతే మధ్యలో నేను చదివాను కొంత మేరకు మిగతా తర్వాత, ఎవరైతే శ్రమల నుండి వచ్చారో మహాశ్రమల్లో కూడా తట్టుకుని మహాశ్రమల్లో కూడా ప్రభు కొరకు నిలవబడిన వారి యొక్క ప్రతి కన్నుల నుండి వస్తున్న బాష్ప బిందువును ప్రభు తుడిచివేస్తాడు. మొట్టమొదటిగా ఎవరి కన్నుల నుంచి బాష్ప బిందువును తుడుస్తున్నాడంటే తెల్లని వస్త్రం ధరించుకున్న వారు. రెండోదిగా చూసినట్టయితే ఎవరైతే మహాశ్రమల నుండి వచ్చారో, ఎవరైతే మహాశ్రమల నుంచి తట్టుకుంటూ వస్తున్నారో, ఎవరైతే మహాశ్రమలు సాతానుడి ద్వారా ఎన్నొచ్చినా ఆ శ్రమలన్నింటిలో తట్టుకుంటూ ఎవరైతే వచ్చారో ఆ మహాశ్రమల్లో నుండి వచ్చిన వారి కన్నుల నుండి వచ్చిన ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తున్నాడు ఆయన. మూడోదిగా ఎవరి కన్నుల నుండి వచ్చిన బాష్ప బిందువును తుడుస్తున్నాడంటే ఇక్కడే రాయబడుతున్న మాట ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో గొర్రెపిల్ల రక్తములో వస్త్రాలు ఉతుక్కున్నవారు. ఎవరైతే గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రాలను ఉతుక్కుంటారో అటువంటి వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువు తుడిచివేయబడుతుంది. ఈరోజు మనం ప్రభు యొక్క రక్తం ద్వారా మన యొక్క వస్త్రాలు ఉతుక్కోపోతే, ప్రభు యొక్క రక్తం ద్వారా మన వస్త్రాలు ఉతకబడిన అనుభవం లేకపోతే మన కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును తీసివేయడం అసాధ్యం. ఎందుకంటే బాష్ప బిందువులు మన కన్నులకు వస్తున్నాయంటే నరకానికి వెళ్ళే వరకు ఉండదు. దాని నుండి తీసివేయబడుతుంటే పరలోకానికి వెళ్తాం. ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మన జీవితంలో మూడోదిగా గొర్రెపిల్ల రక్తము ద్వారా ఎవరైతే తమ వస్త్రాలను ఉతుక్కుంటారో, అంటే జీవితం మార్చుకుంటారో, రక్షణ పొందుతారో, పాపాలు ఒప్పుకుంటారో, ప్రభు రక్తం ద్వారా తన జీవితాన్ని ప్రతిరోజు ఎవరైతే కడుక్కుంటూ వస్తారో, ప్రతిరోజు తన గొర్రెపిల్ల రక్తం ద్వారా తన జీవితాన్ని ఎవరైతే ప్రభు యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా కడుక్కుంటూ సరి చేసుకుంటూ పరిశుద్ధంగా ఉంటారో, అటువంటి వారు కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువు ప్రభు తుడిచి వాడుకుంటాడు. ఇది మూడో మాట. ఇక నాలుగో విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలోనే రాయబడుతున్న మరొక మాట ఏంటంటే, వాటిని తెలుపు చేసుకున్నారు. అంటే గొర్రెపిల్ల రక్తంలో వాడు కడుక్కుని ఆ వస్త్రాన్ని ఏం చేసుకున్నారు? తెలుపు చేసుకున్నారు. అంటే ఎవరైతే తెలుపు చేసుకోవడం దేనికి సాదృశ్యం అంటే ఒక పరిశుద్ధమైన జీవితానికి సాదృశ్యమని, ఒక పవిత్రమైన జీవితానికి, లేదంటే ఒక ప్రత్యేకమైన జీవితానికి సాదృశ్యమైంది. ఈరోజు మన జీవితాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పరిశుద్ధమైన జీవితం ఉండాలా, మహాశ్రమంలో అన్నింటిని తట్టుకోవాలా, ప్రభు యొక్క రక్తంలో మన వస్త్రాలు ఉతుక్కోవాలా, ఒక ప్రత్యేకమైన జీవితం కూడా మనకు అవసరం. ఈరోజు ఎవరైతే ఒక ప్రత్యేకమైన జీవితం ప్రభు కోసం జీవిస్తున్నారో, లోకంలో కలిసిపోకుండా, లోకంలో జీవించుకోకుండా, లోకాశల్లో కూరుకుపోకుండా ఒక ప్రత్యేకమైన క్రైస్తవ జీవితాన్ని ఎవరైతే జీవించారో అటువంటి వారు కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును ప్రభు తుడిచేవాడుకుంటాడు. ఇది నాలుగో మాట. తుడుస్తున్నాడు కదా, తుడిచేవాడు కాదు, తుడుస్తున్నాడు. ఇక ఐదో విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం, అందువల్ల వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయన్ను సేవించుచున్నారు. ఎవరైతే దేవుని సన్నిధిలో ఉండి దేవుని సేవిస్తారో అటువంటి వారి యొక్క కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును తుడిచివేస్తున్నాడు. ఎక్కడ నుండి సేవిస్తున్నారు? దేవుని సింహాసనం ఎదుట. ఎవరైతే దేవుని సింహాసనం దగ్గర ఉండి ప్రభువుని సేవిస్తారో, ఎక్కడైతే ఆ సింహాసనం ఎదుట ఉండి ప్రభువుని సేవిస్తూ ఉంటారో, ఎవరైతే ఆ సింహాసనం ఎదుట ఉండి ప్రభువుని సేవిస్తున్నారో అటువంటి వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును ప్రభు తుడిచివేస్తున్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఏ స్థితిలో ఉండా, నిజంగా మనం ప్రభువుని సేవిస్తే, ఆయన సింహాసనం ఎదుట అంటే ఆయన సన్నిధిలో ఉండి ఆయన సేవిస్తూ ఉంటే మన కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందును తుడిచివేసేవాడు ఉంటాడు. ఆయన ఎటువంటి ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్త వింటున్న మన జీవితాల్లో ఆయన ఎటువంటి ప్రజల యొక్క కన్నుల నుండి వచ్చిన బాష్ప బిందును తుడిచివేస్తాడంటే, మొదటిది ఇక్కడ రాయబడుతుంది తెల్లని వస్త్రం, అంటే పరిశుద్ధమైన జీవితం కలిగిన వారు. రెండోదిగా మహాశ్రమల నుండి వచ్చిన వారు, అంటే అన్ని శ్రమలు ప్రభు కొరకే తట్టుకున్నవారు. మూడోదిగా గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రాన్ని ఉతుక్కున్నవారు. నాలుగోదిగా వాటిని తెలుపు, అంటే ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కలిగిన వారు. ఐదోదిగా ఆయనలో ఆయన సేవించడం, ఆయన సింహాసనం ఎదుటుండి ఆయన సేవించడం. ఎవరైతే ఆయన సింహాసనం ఎదుటుండి ఆయన సేవిస్తున్నారో అటువంటి వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును ప్రభు తుడిచివేసి వారి జీవితాల్లో ఆనందాన్ని ఇస్తాడు. ఈ రోజు ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా మన కన్నుల్లో నుండి వచ్చిన ప్రతి బాష్ప బిందును ప్రభు తుడిచివేసి పరలోకంలోను ఎక్కడ నివసిస్తున్న మనకిని తన కృప ద్వారా ఆనందాన్ని, కృపని, ప్రతి ఆనందాన్ని ప్రభు అనుగ్రహించినట్లు, ప్రతి బాష్ప బిందును ప్రభు తుడిచివేయనట్లు ప్రభు సహాయం చేయను గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మా జీవితాల్లో మా కన్నులకున్న ప్రతి బాష్ప బిందువుని ఎక్కడ ఉన్నాయి తుడిచివేయండి. దేవుని రాజ్యానికి వచ్చేటప్పుడు అక్కడ ఉండేవి కూడా తుడిచివేసి మాకు కూడా ప్రభు, మేము కూడా మా వస్త్రాలు తెల్లని కంటే పరిశుద్ధమైన జీవితం కలగాల, పరిశుద్ధమైన జీవితం ఉండాలా. దేవ, మహాశ్రమల్లో గుండా వెళ్ళాలా, గొర్రెపిల్ల రక్తంలో మేము కడగబడాలా. మా వస్త్రాలు తెలుపు చేసుకోవాలంటే ప్రత్యేకమైన జీవితం అవసరం. మేము మీ సింహాసనం ఎదుటి మేము సేవించాలి. అట్లు మీ సన్నిధిలో మేము సేవించే క్రైస్తవ జీవితం, అట్లు గొర్రెపిల్ల రక్తంలో కడుక్కునేది ప్రత్యేకమైన జీవితం, పవిత్రమైన జీవితం, అట్లు ప్రభు ఒక మాదిరికరమైన జీవితం, అట్లు మా జీవితాల్లో ప్రభు మహాశ్రమలు కూడా తట్టుకునే క్రైస్తవ జీవితాన్ని మీరు మాకు దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమంతా కూడా ఇవ్వబడిన వాక్య ప్రకారం, ధ్యానించబడిన వాక్య ప్రకారం మన జీవితాలు ప్రతి బాష్ప బిందు నుండి, కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందును ప్రభు తుడిచివేసే క్రైస్తవ జీవితం మనం జీవించినట్లు ప్రభు సాయం చేయను గాక. అందరికీ వందనములు. Praise the Lord.